హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మొన్న ఈ మధ్య కా Visakhapatnam వెళ్ళానండి, వైజాగ్. అక్కడ కనకమహాలక్ష్మి అమ్మవారు చాలా ఫేమ ఫేమస్. ఆవిడ దర్శనం చేసుకున్నాను. ఇది మార్గశిర మాసం అవ్వటం వల్ల అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా అద్భుతంగా ఉందండి అక్కడ ఆ వాతావరణం. అక్కడ నృత్య ప్రదర్శనలు అవి జరుగుతున్నాయి. అలాగే వ్యాపారం అంటే తెలుసు కదా, జాతరలో జరిగేటటువంటివి అన్నీ కూడా. అంటే నా జాతర సందర్భంగా దేవుడి పేరు చెప్పుకుని చాలామందికి సంపాదన మార్గాలు దొరుకుతాయన్నమాట. కడుపు నిండా భోజనం దొరుకుతుంది. అందరూ తమ తమ కళలను ప్రదర్శించుకుంటారు. ఇది ఒక వంద సంవత్సరాల క్రితం, ఇంకా అంతకు పూర్వమే ఉన్నదని భావిస్తారు. ఇక్కడ విశాఖ రాజుల కాలం నుంచి వాళ్ళ కులదైవంగా భావిస్తారు. ఈ అమ్మవారు ఓపెన్గానే ఉంటారనమాట. ఈవిడికి ఒక గుడి ఇలా పైన మూసేసి ఉండదు. ఈవిడికి ఏంటంటే పైన పిల్లలు ఆడుకునేటటువంటిది, అందరూ ఎవరికి వారే పూజలు తమ స్వేచ్ఛ అనుసారంగా చేసుకునేలాగా, స్వచ్ఛందంగా వారికి వారి పూజ వారు చేసుకునేలాగా అక్కడ ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఎవరికి వారే ప్రతి ఒక్కరూ కూడా తమ తమ పూజను వాళ్ళే చేసుకోవచ్చు స్వయంగా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరంలో ఇక్కడ ప్లేగ్ వ్యాధి వచ్చిందండి. ఎందుకంటే ప్రజలు ఏం నమ్ముతారంటే అక్కడ అమ్మవారు చాలా చిన్న సందులో ఉన్నారని చెప్పి కొద్దిగా పక్కకి జరిపి పెద్దగా చేయటానికి భావించినప్పుడు పక్కకి జరిపినప్పుడు ప్లేగ్ వ్యాధి ప్రబలుతుంది. అది అందువల్లనే వచ్చింది అని చెప్పి మళ్ళా తిరిగి దాన్ని యథాస్థానంలో ఉంచగానే అది తగ్గిపోతుంది అనమాట. అందుకని అమ్మవారిని చాలా నమ్ముతారు, చాలా నమ్మకమైన తల్లి అండి ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇది. దీన్ని ఒకసారైనా మనం దర్శనం చేసుకోవాలి. విశాఖ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని దర్శనం చేసుకోండి మార్గశిర మాసంలో.